శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఇల్లు, భూమి, గుప్త నిధులు చూడబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తున్నారు. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేక వశీకరణాలు చేయబడును. 100% గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. 8885583632. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మేషరాశి జాతకులు మే మాసంలో 22వ తేదీన ఖచ్చితంగా మీకు జరిగేది ఇదే. ఆలస్యం, అశ్రద్ధ లాంటివి చేయకుండా, అపోహలు పెట్టుకోకుండా ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. మేషరాశి జాతకులు మీకు జరగబోతుంది ఇదే. వాస్తవ పరిస్థితుల్లో గోచర రీత్యా ఇటువంటి ఫలప్రద ఫలాలు పొందుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ రోజు మిశ్రమంగా కూడా ఉండబోతుంది. ఏం జరగబోతుంది తూచా తప్పకుండా ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశికి సంబంధించి ఎదుటి వారితో ఆకర్షణీయంగా మాట్లాడగలిగే చక్కటి మృదు స్వభావం ఉంటుంది. వీరి మాటల మాయలో ప్రతి ఒక్కరూ పడాల్సిందే. చూడడానికి కూడా అందం, అభినయం తొణికిసలాడుతూ ఉంటుంది. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ సరదాగా సమయం గడపడానికి ఎంతో మక్కువ చూపిస్తారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మేషరాశి వారు ఖచ్చితంగా ఈ శిక్షను అనుభవించాల్సిందే. ఈ రోజు మీరు నరకాన్ని చవి చూస్తారని చెప్పొచ్చు. ఇక ఆ యొక్క శిక్ష దేనివల్ల అంటే కొంతకాలంగా ఎవ్వరికీ చెప్పుకోలేని ఒక మానసిక అనారోగ్య సమస్య లేదా ఒక తప్పు చేశాము అనే భావనతో కృంగిపోతున్నారు. అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. అది ఎవ్వరికి బయటికి చెప్పకపోయినా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మర్చిపోలేకపోతున్నారు. తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే అని పశ్చాత్తాపపడుతున్నారు. అలాగే ఎన్ని రకాల వైద్యాలను మీరు తీసుకున్నా, వైద్యుల్ని సంప్రదించినా ఆ అనారోగ్య సమస్యకు పరిష్కార మార్గం దొరకడం లేదు. ఇది మానసిక సమస్య అలా కృంగి కృశించి శారీరక సమస్యగా మారింది. ఇప్పుడు ఆ సమస్యతో లోలోపల ఇబ్బంది పడుతున్నారు. మరింత ఇబ్బందికరంగా, భయంకరంగా మారబోతుంది. మీరు ఆ బాధను భరించలేక నరకాన్ని అయితే చవి చూస్తారని చెప్పొచ్చు. ఆ బాధతో విలవిలలాడిపోతారు. ఇక చెప్పక తప్పని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులకు గాని, జీవిత భాగస్వామికి గాని తెలియచేస్తారు. ఇక ఈ అనారోగ్య సమస్య కారణంగా, మానసిక వేదన కారణంగా ముఖ్యమైన పనులు అన్నీ కూడా జాప్యం కాబోతున్నాయి. ఇక వాయిదా వేసుకోక తప్పని పరిస్థితి వస్తుంది.
ఆరోగ్య రీత్యా డబ్బు ఖర్చు కాకుండా పొదుపు చేసుకునే సూత్రాన్ని అవలంబించొద్దు. ఇలా చేస్తూనే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. అన్ని విషయాల్లో పొదుపు చేయడం మంచిదే, కానీ ఆరోగ్యం విషయంలో ధనాన్ని పొదుపు చేయడం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే మీ యొక్క కుటుంబానికి గాని మీకు కానీ మీ ఆరోగ్యం అనేది చాలా అవసరం. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో అజాగ్రత్తగా మాత్రం ఉండొద్దు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క పరిస్థితి కూడా ఆ దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఎందుకంటే మీ దయాగుణం, దానగుణం, మంచితనం, చేసే మంచి మంచి పనులు అన్నీ కూడా భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. ఇక మీరు ఇబ్బంది పడేటటువంటి ఆ సమస్యను మీ ముందు నుంచి తీసివేయబోతున్నాడు. మీరు విన్నది నిజమే. మీ చెవులకు చేరిన వార్త అక్షర సత్యము. ఈ రాశి వారికి శారీరక అలసట అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వెన్నునొప్పి, తలనొప్పి సమస్యలు ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. ఇక ఈ సమస్యకు పరిష్కారం తప్పక లభిస్తుంది. మీరు నిత్యము కూడాను ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణాన్ని పఠించండి. వీలు కుదిరిన రోజు శివాలయంలో పరమశివునికి అభిషేకం చేయించండి. మరింత ఉత్తమ స్థితిగతులు సంప్రాప్తిస్తాయి. అంతా మంచే జరుగుతుంది. శుభం.